Thank you YouTube for giving us this facility of watching our videos in different different languages.
Hi, welcome to the Indian Fire Brand T V. Marwadis go back, Marwadis culture మాకొద్దు అంటున్నారు తెలంగాణ వాళ్ళు కొంతమంది. దానికి కారణం ఏంటి? ఒక చిన్న గొడవ చిలికి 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 పెద్ద అయిపోయింది. ఏదో పార్కింగ్ కాడ ఏదో గొడవ పెడితే ఒక తెలంగాణ వ్యక్తిని వాళ్ళు ఏదో కొట్టారు, ఇది చేశారు అతను. ఇవి సాధారణంగా జరిగేవి దైనందిన జీవితంలో. చాలా చాలా ఆడు తెలంగాణ వాడ, వాడు ఆంధ్ర వాడ, వాడు తమిళ అని చూడరు. అక్కడ ఏదో గొడవ జరిగింది, కొట్టుకున్నారు. కాకపోతే వీళ్ళు క్లెయిమ్ చేసేది ఏంటంటే, గో బ్యాక్ అని ఎవరంటారు? Competition Commission of India India ఢిల్లీలో ఒక ఆఫీస్ ఉంది. అది చెప్పుద్ది క్లియర్గా, అందరూ అన్ని రాష్ట్రాల్లోనూ బతకచ్చు. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? రాజస్థాన్ నుంచి వచ్చారు. మార్వాడి అంటారు, marwadi అని కూడా అంటారు. They are from their mix culture of Aryans and India. Okay, అది దాని గురించి లోతుకి వెళ్ళక్కర్లేదు. కానీ they are beautiful people and also very meticulous business people. చాలా మంచి బిజినెస్ పీపుల్. మీరు మంచి బిజినెస్ అవ్వాలి, వాళ్ళని స్ఫూర్తిగా తీసుకుని బిజినెస్ చేసుకోవాల్సింది పోయి వాళ్ళ మా బిజినెస్ దెబ్బ కొడతారంటే మీ బిజినెస్ ఎలా దెబ్బ కొడతారు? ఇక తెలంగాణ వాడికి ఒక బట్టల షాప్ ఉంటుంది, వాళ్ళకి ఒక బట్టల షాప్ ఉంటుంది. ఆ బట్టల షాప్లో ఎలాగ అమ్ముకోవాలో వాళ్ళకి తెలియాలి, నువ్వు ఎలాగ అమ్ముకోవాలో నీకు తెలియదు. వాళ్ళ మమ్మల్ని బిజినెస్ చేసుకొని ఇవ్వాలంటే అర్థం ఏంటి? మా దగ్గర కొనుక్కోదండి, ఆయన దగ్గర కొనుక్కుని అంటాడా? ఇది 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 అసలు వాళ్ళ గొడవ ఎలా ఉందంటే అది పొరపాటు. అంతేకాని మార్వాడీస్ డబ్బు ఖర్చు పెట్టి ఎక్కడ సంపాదించి వాడు ఎక్కడ డబ్బులు సంపాదించాలో వాళ్ళందరికీ తెలుసు. అమెరికా కానీ ఎక్కడికి ఏళ్ళు గుజూస్ గుజరాతీ మోడీ గారు, ఈ రెండు కూడా ఎప్పుడు కూడా బిజినెస్ కమ్యూనిటీస్. అంచేత నువ్వు బిజినెస్ చేసుకోకుండా మామూలు బిజినెస్ చేసుకోమంటారంటే మీరు చేసుకోండి. వాళ్ళు ఎక్కడికైనా కూడా వాళ్ళ స్టేట్ అని కూడా చూడకుండా ఏ స్టేట్లో అయినా బిజినెస్ చేసుకుంటారు. మన వాళ్ళకి కోపం ఎందుకు కోపం ఉండాలని, మన వాళ్ళు అంటే సౌత్లో ఉన్న వాళ్ళకి సౌత్ అందరినీ మద్రాసి అని చెప్పేసి ఇల్లు కూడా ఇచ్చిన పరిస్థితి లేదు ఢిల్లీలోనూ. అటువంటి సౌత్ సౌత్ ఇండియన్ ఒక విధంగా చూశారు. ఆ విధంగా దెబ్బ అయిపోయారు చూసి. సినిమా ఫీల్డ్ దెబ్బ అయిపోయింది. ఒక chiranjeevi చిరంజీవిగా చూడకుండా, ఇంకోటి ఎవడో చూడకుండా వాళ్ళే పెద్ద లెవెల్లో ఒక అరవై డెబ్బై ఏళ్ళు చలామణి ఏళ్ళు దెబ్బ పడిపోయారు. We don't want Bollywood, Bollywood boycott వాళ్ళే మొదలుపెట్టారు. ఆ ఎనిమిది తొమ్మిది రాష్ట్రాల వాళ్ళే హిందీ సినిమాల కంటే సౌత్ కా ఫిల్మ్ క్యా హై అన్నారు పుష్ప అన్నారా? అంచేత ఆ పరిస్థితి తెచ్చుకున్నారు వాళ్ళు. రాజస్థానీ వాళ్ళు ఏంటి, వీళ్ళు చేసే ఎలిగేషన్ ఒకటి మటుకు నేను ఒప్పుకున్నాను. ఎవరు చేసినారు, ఏ స్టేట్లో చేసినారు, మీరు ఏ స్టేట్లో ఎక్కడైనా బతకొచ్చు. గోబ్యాక్ అనేది జరగదు. మొన్నాడు ఎవడో ఫిలిం ఛాంబర్కి వచ్చి తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళు అని వాగుతాడు. ఎవడరా నువ్వు, నీకు ఎవడ అధికారం ఇచ్చాడు రా నిన్న? ఎవడైనా ఎక్కడైనా బతకొచ్చు. అలా తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళు అన్న వాళ్ళు పట్టుకొనిసిపోయారు పొలిటికల్ పార్టీ. ఆ పార్టీ పేరు చెప్పని మీకే తెలుసు. అంచేత ఆ ఒక ఫ్యామిలీ రూల్ లాగా మొదలుపెట్టి, ఏంటి ఫ్యామిలీ రూల్? నువ్వు గెలవగానే స్టేట్ అంతా నీ ప్రాపర్టీయా?
అంచేత ఇటువంటి నాన్ సెన్షియల్ థింగ్స్ మాట. ఇవాళ గుజరాతీ సారీ రాజస్థానీ మార్వాడీస్ గో బ్యాక్ అన్నారు, లేకపోతే తెలుగు వాళ్ళు గో బ్యాక్ అంటారు, తమిళ వాళ్ళు గో బ్యాక్ అంటారు. కానీ వెళ్ళిపోరా, మేమందరూ మిమ్మల్ని బిజినెస్ చేసుకునే వాళ్ళంటే అర్థం ఏంటి? మా షాపులో మా షాపులో కొనుక్కొచ్చింది ఆయన దగ్గరికి వెళ్ళండి అంటారా? What non sense ఇది. కొట్లాటల్లోనూ మర్డర్లోనూ వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళ జనాలను సుపారీలు అవి ఉపయోగించి వాళ్ళని వీళ్ళు లేపేస్తున్నారు అన్నప్పుడు మట్టుకు గవర్నమెంట్ ఎవరి మీద ఎవరు చేసినా కూడా ఇది తప్పు అనేది అరికట్టగల సంస్కారం స్తోమత గవర్నమెంట్కి ఉండాలి. రేవంత్ రెడ్డి గవర్నమెంట్కి ఉండాలి, అక్కడ వచ్చే చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ ఉండాలి. ఆ పోతే పోయిందిలే అన్నాడు ఎవడో కానీ అనంతబాబు అన్న ఒక చెత్త నాకుడికి ఎవడో అక్కడ ఓ మర్డర్ చేస్తే ఓన్ డ్రైవర్ని, దానికి చంద్రశేఖర్ రెడ్డి అన్నవాడు అది చెప్తున్నాడు, అయిపోయింది అయిపోయింది అంటాడు. అయిపోయింది నీకు మిమ్మల్ని చెప్తే ఉంటుందా? తప్పు కదా అది. నీకు ఒక రూలు వాడికి ఒక రూలేనా? అంచేత go back Marwadis is not correct. Marwadis me business మార్కులు మా బిజినెస్ ఇవ్వటం అంటే అసలు కరెక్ట్ కాదు. ఎక్కడ నువ్వు వెళ్ళు, మీకు చేతకాక నీకు చేతకాక వాళ్ళని అంటావు ఏంటి? కొట్లాట విషయంలోనూ మర్డర్ చేసుకునే విషయంలో జరిగితే మట్టుకు ఎవడైతే చేశాడో వాడిని కఠినంగా శిక్షించాలి. చేస్తుంది కదా చట్టం, చేయకపోతే చెప్పండి, అవి చెప్పాలి. కానీ గో బ్యాక్ తెలుగు వాళ్ళు, రాజస్థానీ వాళ్ళు, Marwadis, Tamilians, what is this? ఈ మాట వాళ్ళు అన్నారు, నార్త్ ఇండియన్స్ అన్నారు, వాళ్ళే అనుభవిస్తున్నారు ఇప్పుడు. మద్రాసీస్ మద్రాసీస్ ఈ జాడ్యం వాడు చేయలేనప్పుడు వాడి యొక్క అసమర్థతని ఆ విధంగా ఫ్రస్ట్రేషన్లో చూపించుకోవడం అని తెలిసిపోతుంది. తెలంగాణ వాళ్ళు అబ్బాయి ఇద్దరు ముగ్గురు మాట్లాడారు, వాళ్ళు మాట్లాడిన దాంట్లో అది వింటున్నప్పుడు చాలా ప్రొవోకేటింగ్ ఉంటుంది. కానీ మమ్మల్ని మా బిజినెస్ చేసుకోవద్దంటాం అని ఎలా ఎలా అది చాలా అది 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 ఒప్పుకోకూడదు. అది కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఈ దేశంలో సంబంధించిన ఏ రాష్ట్రం వల్ల వేరే రాష్ట్రంలోకి వెళ్ళి, ఇంక్లూడింగ్ మిజోరాం ఆల్సో, అంటే నార్త్ ఈస్ట్ కూడా వెళ్ళి బిజినెస్ చేసుకోవచ్చు. వాళ్ళు ఇక్కడికి వచ్చి బిజినెస్, ఇప్పుడు మన నార్త్ ఈస్ట్ వాళ్ళే కదా హెయిర్ కటింగ్ సెలూన్లో అందరూ ఉంటారు, ఆ టెక్నీషియన్ అందరూ బాగా నేర్చుకుని బ్యూటీ సెలూన్లోను, తర్వాత ఏమో చైనీస్గా ఉంటారు కాబట్టి చైనీస్ వంటలు ఉండే వాళ్ళందరూ వాళ్ళే, వాళ్ళు చైనీస్ కదా వాళ్ళు. వాళ్ళు బొమ్మంటే గోర్ఖాస్ అంటారు. వాళ్ళందరూ కూడా మనకు ఉండే సెక్యూరిటీ, ఇప్పుడంటే సెక్యూరిటీ కమర్షియల్ అయిపోయి ప్రతి ఒక్కడు వస్తున్నాడు, వాడు నిద్రపోతుంటాడు. గోర్ఖా వాడు చూసేంత బాగా వాళ్ళు చూడరు, ఎవరు ఎక్స్పర్టీస్ వాళ్ళు. అరే నువ్వు వచ్చి మా సెక్యూరిటీ వాళ్ళని అనవసరంగా జాబ్ దొబ్బేస్తున్నావు అని చెప్పేసి అంటే తిడతారా? అంటే మనం మాట్లాడేటప్పుడు గొడవ పడేటప్పుడు ఒక అర్థం ఉండాలి, పరమార్థం చెప్పుద్దాం. అంతేగాని మీరు ఏం మాట్లాడుతున్నారో మీకే తెలియదు. గో బ్యాక్ marwadi కల్చరా ఎవరు ఇండియా కదా అది. They very beautiful people actually. Why మనం కూడా అంత బాగా బిజినెస్ చేసుకోవాలని మనం తప్పించాలి, నేర్చుకోవాలి. ఇదే సెంటర్ పాయింట్ ఏంటంటే వీడియోలో let us let you you people learn how to do business. అంతేగాని మమ్మల్ని బిజినెస్ చేసుకోకుండా దెబ్బ కొడతారంటే నా నా అదేదో ఉంది బూతు బూతు స్వామితో ఉంది, అలా కాకుండా నా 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 దగ్గర అక్కడ కొనుక్కోండి అంటాడా?
అసలు అసలు ఇది ఎంత మీనింగ్లెస్ అంటే, మన మీద మనకి అభిమానం ఉండొచ్చు. రేపు పొద్దున ఏడున్నారు, దాని తర్వాత తెలుగు వాళ్ళు అంటారు, తెలుగు వాళ్ళు కాదు ఆంధ్ర వాళ్ళు అంటారు, తమిళియన్స్ అంటారు, మలయాళీస్ అంటారు. మలయాళీని ఆపగలరా? టీ ఛాయ్ ఛాయ్ అంటాడు. తర్వాత ముస్లిమ్స్ అందరూ కూడా ఇరానీ ఛాయలు అమ్ముకుంటుంటారు. అరే మీరు ఇరాన్ పోండి అంటారా? నువ్వు లేదు గొడవ అయినప్పుడు పాకిస్తాన్ మీద కోపంతో కరాచీ వాళ్ళు పగలగొట్టాడు, తప్పది. అంటే ఎప్పటి నుంచో సెటిల్ అయిపోయారు, ఇక్కడే మేము ఇండియన్స్ అంటారు, ఇక్కడే ఓటేస్తున్నాం అన్నారు. మార్వాడిస్ కూడా అన్నారు, మేము ఇక్కడికి వచ్చేసాం, ఇక్కడే డబ్బు సంపాదించుకుని ఇక్కడే భోజనం చేస్తున్నాం, ఇక్కడే పోతాం అంటున్నారు. గతంటే ఏంటి, వాళ్ళు చేసే అరాచకాలు ఉంటే ఆల్రెడీ ఎవరు చేసినా కూడా అరాచకాలు బయట పెట్టండి. అందుకే ఇలా ఇలా గొడవ పడడం వల్ల you cannot win. దానివల్ల ఆ బండి సంజయ్ వాళ్ళందరూ అది పొలిటికల్ చేస్తారు. అసలు బండి సంజయ్ చెప్పనవసరం లేదు. It is understood by Competition Commission of India. Anybody anywhere in India, in this democratic country, you can earn money, you can own the houses, you can own the properties. ఒకప్పుడు దుబాయ్లోను మన ఇండియన్స్ బిజినెస్ చేసేటప్పుడు వాళ్ళకేమో యాభై ఒకటి ఉండాలి పర్సంటేజ్, మన వాళ్ళు ఎంత పెద్ద బిజినెస్ పెట్టి డబ్బులు పెట్టినా నలభై ఒకటే ఉండాలి మనకి. ఇప్పుడు అది తీసేది. అలా చేస్తుంటే అక్కడ బిజినెస్ అవ్వట్లేదు, అక్కడ ఇది రియల్ ఎస్టేట్లో ఏం జరగట్లేదు కాబట్టి ఎవరి ఇష్టం వాడదన్నారు. మీ ఇష్టం, మీరు ఫ్లాట్లు కొనుక్కోవచ్చు, అవి కొనుక్కోవచ్చు, మా ఇక్కడ దుబాయ్ వాళ్ళకి వాటా ఇవ్వాలని కూడా లేదని చెప్పేసి సరిపోయింది. అప్పుడు అది అడ్జస్ట్మెంట్ అంటే. అంతేగాని తెలంగాణలో వెళ్ళిపోమంటే నన్ను కాదు మనం వచ్చింది తెలంగాణ వెళ్ళిపోతారా? ఎందుకు వెళ్ళిపోతారు? ఆంధ్ర వాళ్ళు ఎలా వెళ్ళిపోతారు? తమిళన్స్ ఎందుకు వెళ్తారు? గుజరాతీ గుజరాతీస్ అయితే ప్రపంచవ్యాప్తంగా అమెరికాలో ఉండే సగం మంది గుజరాతీస్, గుజ్జూస్ అంటారు. ఎక్కడైతే అక్కడైతే కెన్యా ఎన్ని చోట్ల కూడా గుజరాతీస్ are dominating. వాళ్ళు అడ్జస్ట్ అవుతూ ఉంటారు. నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉంది, బాబు గారు రిలేషన్ అమ్మాయి, అక్కడ కెన్యా హిందూ సంబంధించిన దానికి she one of the top. అక్కడ పాపులేషన్ ప్రకారంగాను ఇన్ఫ్లుయెన్స్ ప్రకారం గుజ్ గుజూస్ Gujaratis are more, they elected her. మన గుజరాతీ కాదు అమ్మాయి అని చెప్పేసి ఇచ్చేసారా? ఆ పేర్లు చెప్పట్లేదు, నాకు బాగా ఫ్రెండ్ తను. సో మనం అడ్జస్ట్ మెంటాలిటీ ఫర్ గుడ్, అంతేగాని ఇంకొకరి దగ్గర నేర్చుకుని మనం you have to be inspired or motivated అని ఉండాలి. ఒక తెలంగాణ వాళ్ళే కాదు, వేరే తమిళియన్స్ ఉంది జాడ్యం, తమిళియన్స్కి బొక్క బాగుంది, మొత్తం అన్ని బోర్డులు పెట్టినాడు తమిళలో. ఎలాగ అర్థమవుద్ది, ఎలా చెప్తాడు బస్సుడు? What is this? మన భాష మీద మనకి గౌరవం ఉండొచ్చు, కానీ why are you resting? It should be in English, international link language, కింద మన భాష ఉండాలి. కొన్ని హిందీ వద్దన్నారో మానేయండి, ఇంగ్లీష్ అయినా చదువుకుంటాడు కదా, ఇంగ్లీష్ చదువుకోకుండా ఎవరు ఉండరు. అందుకనే ఇంగ్లీష్ మెయిన్ అన్న పాయింట్లో జగన్ చెప్పింది నాకు బాగా నచ్చింది. English has to be must, మన భాష మస్ట్. మూడో లాంగ్వేజ్ కావాలంటే హిందీ పెట్టుకుంటాడు పెట్టుకోండి, అది ఎవరో ఫోర్స్ చేయకూడదు. ఆ విధంగా మనం వేరే వాళ్ళు సంపాదించిన ఆపుకుని మమ్మల్ని సంపాదించిన చేయమని ఎవడంటాడు? ఆడు వేరే పుష్పాలలో ఏ భాష వాడు కాదు, ఏ రాష్ట్రం వాడు కాదు, ఎవడు బిజినెస్ ఎత్తి తీసుకుంటా వచ్చాడు. కాంపిటీషన్, ఆ కాంపిటీషన్లో బిజినెస్లో సంపాదించుకోవాలి.
సో ఇది ఎవరి తరపున మాట్లాడటం కాదు, అసలు ఆ వాదన కరెక్ట్ కాదు, ఆ వాదన డెఫినెట్గా కరెక్ట్ కాదు. ఏంటి గుజు గుజూస్ గో బ్యాక్, రేపు పొద్దుట ఆంధ్రాలు go back, Tamilians go back, what's all this? Who has given you this right? Go and ask Competition Commission of India. మీరు కూడా అలాగే ఎవరైతే అంటున్నారో నువ్వు కూడా తమిళనాడు వెళ్ళి బిజినెస్ చేసుకోవచ్చు, ఆంధ్ర వెళ్ళి బిజినెస్ చేసుకోవచ్చు, ఎవడొద్దంటే నేను అలా ఉండాలి. కానీ వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కష్టపడి యూనిటీగా ఉంటారు. మార్వాడీస్ కానీ జైన్స్ వీళ్ళందరూ ఏం చేస్తారు, వాళ్ళకి ఒక అసోసియేషన్ ఉంటుంది, జైన్ వాళ్ళు రూపాయికి వడ్డీ ఇస్తారు. మనకు అలా లేవు, పెట్టుకోవాలి. ఆల్ తెలంగాణ పీపుల్కి అప్పులు అప్పులు ఇచ్చేవాడు ఒకటి రావాలి, రూపాయికి ఇస్తాను వ్యాపారం చేసుకోండి అని అనాలి. అలా వాళ్ళకి వాళ్ళకు ఉంది. మరి ఎవరు చేస్తారు? అది మార్వాడీస్కి ఉంది. అది వైదే అది బ్యాంక్స్ కార్లు ఫైనాన్స్ ఒకప్పుడు ఇచ్చేవారు కాదు. ఎక్కడ ఎవరు ఇచ్చేవారు? మెడ్రాస్లో సావుకారిపేటలో ఉన్న మార్వాడిసే ఇచ్చేవారు. మార్వాడీస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొన్ని వందల సంతకాలు పెట్టాలి. వాళ్ళు అంత జాగ్రత్తగా ఉంటారు, మనం అంత జాగ్రత్తగా ఉండాలి. లీగల్గా తప్పు చేయరు వాళ్ళు. జైన్స్ దగ్గర తెచ్చుకుంటాడు కోటి రూపాయలు, దాన్ని నేను మూడు కోట్లు చేస్తాడు సంవత్సరం తిరగకుండా ఒక చిన్న పాన్ షాప్ పెట్టుకుని వడ్డీలకి ఇస్తాను పెట్టుకుని. ఆ తెలివితేటలు మనకు ఉండాలి. కానీ ఆ చేసే వాళ్ళని మనం చేసుకుని ఇవ్వట్లేదు ఎలాగంటాడు? నా దగ్గర అప్పు తీసుకోకుండా ఆ మూల ఉన్నాడు రౌడీ షీటర్, ఆడి దగ్గర అప్పు తీసుకోమని చెప్తాడా? ఇక్కడ అప్పులు ఇచ్చేది వాళ్ళే, కెట్టేస్తా వాడు చెడు చెడు. ఈ రౌడీ షీట్లు ఎలా ఉంటారంటే, నాకు ఆ డబ్బులు ఇవ్వాలి, నీకు ఒక రెండు లక్షలు ఇస్తాను నాకు తెచ్చిపెట్టాను అనుకోడు. ఆడ అక్కడికి వెళ్తే నేను మూడు లక్షలు ఇస్తానంటే ఇటు ఎదురు తిరుగుతాడు. ఆ మాత్రం స్థిరత్వం లేని వాళ్ళు బిజినెస్ ఏం చేస్తారు? నేను చెప్తున్నాను కాదు, ప్రాంతీయ అభిమానం ఉండడం మంచిది. కల్చర్ని మీరు ఈ కల్చర్ వద్దు కల్చర్ వద్దు అంటారు, అది తప్పు కదా. అది వేరే దేశాల్లో మటు మన టెంపుల్స్ ఉండాలి, దుబాయ్లోను ఇండోనేషియాలోను అన్ని పాకిస్తాన్లోను అన్ని చోట్ల హిందూ టెంపుల్స్ ఉండాలి. మన మట్టుకు వాళ్ళ టెంపుల్స్ ఒప్పుకోము, పొరపాటు అది. It has to be correct. మిగతా దేశాల్లో మనం ఎలాగైతే కోరుకుంటున్నామో అదేవిధంగా వేరే రాష్ట్రం వాళ్ళు ఇక్కడికి వచ్చిన వేరే రాష్ట్రం అంటే వేరే దేశం కాదు కదా. నేను ఎవరి తరపున మాట్లాడను, మాట్లాడకూడదు కూడా. కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియాని వెళ్ళి అడగండి. కర్ణాటకలో ఉంది జాడ్యం ఏంటి, ఆ సినిమాలు ఇక్కడ ఆడితే రెండు వందల పర్సెంట్ టికెట్కి పది రూపాయల టికెట్కి ఇరవై ఐదు రూపాయలు అమ్ముతారు. వాళ్ళ సినిమా అయితే పది రూపాయల టికెట్కి తొంభై తొమ్మిది రూపాయలకి అమ్ముతారు. ఓకే, అది అటువంటి ఫెసిలిటీస్ గవర్నమెంట్ ఇవ్వచ్చు మీకు. నేను ఇందాక చెప్పాను, వడ్డీకి తెచ్చుకునే డబ్బులు రూపాయి వడ్డీ గవర్నమెంట్ ఇస్తే తీసుకునే వ్యాపారం చేయండి, అంతేగాని వాళ్ళకు ఉంది అలాగా, మార్వాడీస్కి ఉన్నది. వాళ్ళు ఏ బిజినెస్ అని చేసుకోవచ్చు, వాళ్ళందరికీ ఒకటే వడ్డీ. సో it is all చాలామందికి తెలియకపోతే చెప్తున్నా, చాలామందికి తెలిసింది. మీ బిజినెస్ మానుకుని మమ్మల్ని బిజినెస్ చేసుకోండి అనడంలో అర్ధరహితం అది.
Welcome to the Geetha Krishna Silver Screen Film Workshop. I want you to become good screenwriters and directors.
We will make you a good actor. It may be thirty days, fifteen sessions, five sessions, two sessions also. Scene after scene. What is scenic order? We will make you a good actor. Come to us and learn screenwriting, Silver Screen Film Workshop. Welcome.